Rashtriya Swayamsevak Sangh, భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ ఈ రెండు ఈ సంవత్సరం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ వారెక్కడ మనమెక్కడ అనే మాట వామపక్ష భావజాలం నోటి వెంట ఈ రోజు వినిపిస్తుంది. విప్లవ రచయితల సంఘం 29వ మహాసభలో వినిపించింది. ఎస్, చాలా మంది ప్రసంగించారు, కానీ అందులో ఎక్కడా కూడా రాజ్యాంగబద్ధ పోరాటం చేద్దామన్న మాటే లేదు. నాడు కాంగ్రెస్ని తిట్టిన నోర్లు నేడు బీజేపీని తిట్టాయి. అంతే, నాడు ఇందిరను ఫాసిస్ట్ అన్న గొంతుకలు నేడు మోదీని అంటున్నాయి. మనం ఎక్కడ ఉన్నాము, వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళంటే RSS అన్నమాట. ఇద్దరం ఒకేసారి ప్రారంభమయ్యాం, కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మనం ఎక్కడ ఉన్నామనే ప్రశ్న వేశారు. అది కమ్యూనిస్టు RSSలను పోల్చి వేసిన ప్రశ్నే కదా. తమ సాటి సభ్యుడు లేవనెత్తిన ప్రశ్న మీద ఆ సంస్థలో చర్చ జరిగిందని అనుకోలేము. ఆ వేదిక మీద నర్మదా అనే ఆమె విప్లవోద్యమంలో మహిళలను ఎలా ఉపయోగించుకుంటున్నది ఎత్తి చూపించింది కూడా. ఆమె ప్రసంగాన్ని మధ్యలో ఆపారే కానీ అటువంటిది ఏమీ జరగటం లేదు అని ఎవ్వరూ అనలేదబ్బా. అటువంటి తప్పులు అనేకం చేసినందుకే ఎర్ర జెండాకి ఆదరణ తగ్గింది. ఆ రోజుల్లో ఆయన రాసిన పుస్తకం అంటూ ఒక చిన్న నోట్బుక్ కూడా చూపించారట. అందులో ఒక వాక్యం, ఈ దేశ ప్రజలు ఎక్కువ మంది నమ్మే విషయాలు మనం కాదన్నాం, అందుకే ప్రజలు మనల్ని కాదన్నారని ఉంది. వావ్ కదా. ఈ కమ్యూనిస్టులు అనవసరంగా మతాన్ని కాదన్నారు, సంస్కృత భాషని వద్దన్నారు, వివేకానందుడిని చివరికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పారనమాట. ఇలాంటి విషయాలు తెలుసుకోవటం మన బాధ్యత, భారతీయులుగా మన బాధ్యత, హిందువులుగా ఇంకా చాలా పెద్ద బాధ్యత. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో అర్జెంటుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ మాత్రం నొక్కి పెట్టుకోవడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లేదంటే మీకు ఓన్లీ షార్ట్సే కనిపిస్తున్నాయి, లాంగ్ వీడియోస్ కనిపించట్లేదు. అండ్ ఇలాంటి విషయాలు తెలుసుకోవటం మన బాధ్యత, భారతీయులుగా మన బాధ్యత, హిందువులుగా ఇంకా చాలా పెద్ద బాధ్యత. అందుకే మీరు అర్జెంటుగా సబ్స్క్రైబ్ కొట్టేసుకోండి. అండ్ ఇప్పుడు మన టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం. Rashtriya Swayamsevak Sangh, భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ 2 నెలల తేడాతో 1925లో స్టార్ట్ అయింది. ఒకటి సాంస్కృతిక స్వచ్ఛంద సంస్థ, రెండవది రాజకీయ పార్టీ. ఈ రెండు ఈ సంవత్సరం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వేళ వారెక్కడ మనమెక్కడ అనే మాట వామపక్ష భావజాలం నోటి వెంట ఈ రోజు వినిపిస్తుంది. ఈ మాటను ఎక్కడన్నారో తెలుసా? విజయవాడ సిటీలో సిద్ధార్థ కాలేజ్ ఆడిటోరియంలో విప్లవ రచయితల సంఘం 29వ మహాసభలో వినిపించింది. ఎస్, రాజ్యాంగం మీద, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేక విప్లవం మాత్రమే సరైందని, ఆయుధ పోరాటాలే ప్రజా సమస్యలకు పరిష్కారమని నినదించే వారంతా ఆ వేదిక మీద ఉన్నారనమాట. చాలా మంది ప్రసంగించారు, కానీ అందులో ఎక్కడా కూడా రాజ్యాంగబద్ధ పోరాటం చేద్దామన్న మాటే లేదు.
ఇకపోతే విరసం అనే మాట కొత్తేం కాదు. నాటికి నేటికి వచ్చిన మార్పు ఏంటంటే పడికట్టు పదాలు కొత్తవి వినిపించడమే. నాడు కాంగ్రెస్ని తిట్టిన నోర్లు నేడు బీజేపీని తిట్టాయి, అంతే. నాడు ఇందిరను ఫాసిస్ట్ అన్న గొంతుకలు నేడు మోదీని అంటున్నాయి. అవన్నీ పక్కన పెడితే కొందరు యువ నాయకులు చేసిన ప్రసంగాలు అండ్ వారి ఆలోచనలు కొంచెం ఆలోచింపజేశాయి. రామ్కి అనే యువకుడు ఈ మధ్య జరిగిన సమావేశంలో మనం ఎక్కడ ఉన్నాము, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, వాళ్ళంటే RSS అన్నమాట. ఇద్దరం ఒకేసారి ప్రారంభమయ్యాం, కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మనం ఎక్కడ ఉన్నామనే ప్రశ్న వేశారు. అది కమ్యూనిస్టు RSS లను పోల్చి వేసిన ప్రశ్నే కదా. ఆయన వేసిన మరో ప్రశ్న, మన భావజాలంతో మన ఇళ్లల్లోని వాళ్ళని ప్రభావితం చేయలేకపోతున్నాము. అయోధ్యలో రామమందిర ప్రతిష్ఠ వేళ ఇంటింటా దీపాలు వెలిగించమని RSS పిలుపునిస్తే నా ఇంట్లో కూడా వెలిగించారని చెప్పారు. వెలిగించవద్దు అంటే దీపాలు వెలిగిస్తే తప్పేంటి, రోజు వెలిగిస్తూనే ఉన్నాం కదా, ఈ రోజు కొంచెం ఎక్కువ దీపాలు వెలిగిస్తున్నాం అంతే కదా అని మన ఇంట్లో ఆడవాళ్ళ నుంచి రివర్స్ కౌంటర్ కూడా వచ్చింది. మన దగ్గర సమాధానం ఉందా అన్నది అక్కడికి వచ్చిన వాళ్ళని ఆ అబ్బాయి ప్రశ్నించాడు. తమ సాటి సభ్యుడు లేవనెత్తిన ప్రశ్న మీద ఆ సంస్థలో చర్చ జరిగిందని అనుకోలేము. పడికట్టు నినాదాలైన కార్పొరేట్ హిందుత్వ ఫ్యాసిజాన్ని ఓడిద్దాం, ఆదివాసులపై హిందుత్వ ఫ్యాసిస్టుల వైమానిక దాడులను ఖండిద్దాం అనేవి మాత్రం ఎప్పట్లాగానే వినిపించాయన్నమాట. ఆ వేదిక మీద నర్మదా అనే ఆమె విప్లవోద్యమంలో మహిళలను ఎలా ఉపయోగించుకుంటున్నది ఎత్తి చూపించింది కూడా. మహిళల్ని అవమానపరుస్తున్నారు, మహిళల్ని ముందు నిలబెట్టి తమ రక్షణకి యూజ్ చేసుకుంటున్నారని ఆరోపించిన ఆమె ప్రసంగాన్ని మధ్యలో ఆపారే కానీ అటువంటిది ఏమీ జరగటం లేదు అని ఎవ్వరూ అనలేదబ్బా. కమ్యూనిస్టు పార్టీ పిడివాదం తమ తప్పుల్ని అంగీకరించలేని స్థితికొచ్చింది. ఎర్రజెండా ముఖ్య తప్పిదాలు అంటూ చరిత్రకారుడు రామచంద్ర గుహది టెలిగ్రామ్ దినపత్రికలో ఒక వ్యాసం రాశాడు. అందులో ఆయన కేవలం 6 ముఖ్య తప్పిదాల గురించి ప్రస్తావించినప్పటికీ అటువంటి తప్పులు అనేకం చేసినందుకే ఎర్ర జెండాకి ఆదరణ తగ్గింది. ఒకప్పుడు కార్మిక రంగాన్ని, విద్యార్థి రాజకీయాల్ని ఏలిన కమ్యూనిస్టులు ఇప్పుడు ఎక్కడున్నారు? RSS స్థాపించిన కార్మిక సంఘం భారతీయ మజ్దూర్ సంఘ్ ఇప్పుడు దేశంలో నంబర్ 1. ఒక్కొక్క విశ్వవిద్యాలయ ఎన్నికలను వరుసగా అఖిల భారత విద్యార్థి పరిషత్ గెలుస్తున్న వార్తలు వింటున్నాం. చారిత్రక అంశాలు మేధోవాదనలో ఒకనాడు తిరుగులేని ఆధిపత్యం ప్రదర్శించిన వామపక్షవాదులు నేడు వెనకంజ వేయక తప్పట్లేదు కదా. RSS పునాది మీద పుట్టిన బీజేపీ రాజకీయ విజయం తర్వాత మిగిలిన విజయాలన్నీ వస్తున్నాయని కమ్యూనిస్టులు సర్ది చెప్పుకోవడం సరికాదు. యాక్చువల్లీ చూసుకుంటే అన్ని రంగాలలో RSS కమ్ముకొని వచ్చినందున బీజేపీకి రాజకీయ విజయం సాధ్యమైంది. ఎస్, RSS అంటే అది సపరేట్గా చేసే ఉద్యోగం కాదు. అన్ని రకాల డిపార్ట్మెంట్స్ నుంచి అందులో స్వయం సేవకులుగా ఉంటారు, including students, even kids also. ఒక న్యూస్ పేపర్లో లాస్ట్ రోజుల్లో శీర్షిక కోసం ప్రముఖుల వారసులను ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేశారనమాట.
చండ్ర రాజేశ్వరరావు కొడుకు ఆజాద్ని విజయవాడలోని వాళ్ళ ఇంట్లో ఆ జర్నలిస్ట్ అయితే కలిశారు. తన తల్లిదండ్రులు ఇరువురు కూడా చివరి రోజుల్లో మఖ్దూమ్ భవన్ హైదరాబాద్లో గడిపారని చెప్తూ ఆ రోజుల్లో ఆయన రాసిన పుస్తకం అంటూ ఒక చిన్న నోట్బుక్ కూడా చూపించారట. సో అందులో కొన్ని మాటలు కమ్యూనిస్టులకి చేరాయో లేదో తెలియదు, కానీ అవి వారికి తెలియాలి. అందులో ఒక వాక్యం, ఈ దేశ ప్రజలు ఎక్కువ మంది నమ్మే విషయాలు మనం కాదన్నాం, అందుకే ప్రజలు మనల్ని కాదన్నారని ఉంది. వావ్ కదా. యాక్చువల్లీ ఆ విషయం మీద రాజేశ్వరరావు కొడుకుని వివరణ అడిగినప్పుడు ఏంటంటే, ఈ కమ్యూనిస్టులు అనవసరంగా మతాన్ని కాదన్నారు, సంస్కృత భాషని వద్దన్నారు, వివేకానందుడిని చివరికి నేతాజీ సుభాష్ చంద్రబోస్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నారని ఆయన చివరి రోజుల్లో తలుచుకున్నారని కూడా చెప్పారనమాట. అయితే అందుకే వారెక్కడ మనమెక్కడ అనే ప్రశ్నకు చండ్ర రాజేశ్వరరావు గారు ఎంతో ముందుగానే ఊహించి సమాధానం రాసి పెట్టారు. కమ్యూనిస్టుల బలహీనత రోగానికి కారణాలు తెలిసాయి కదా, కానీ వాటికి తగిన మందు అందుకునే ధైర్యం వాళ్ళకుందా? ఆ పార్టీ పుట్టిన దగ్గర నుంచి ప్రతి దశాబ్దంలో ఒక పెద్ద తప్పుడు నిర్ణయం చేసుకుంటూ చీలికలు పీలికలుగా జెండాని చించుకొని భుజాన మోస్తూ ఇంకా మమ్మల్ని ఆదరించండి ఆదరించండి అంటే ఎవరు ఆదరిస్తారు? అండ్ RSS ఫాసిస్ట్ సంస్థ అని వాగి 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 అలిసిపోయి లాస్ట్ ఇయరే RSS ఫాసిస్ట్ సంస్థ కానే కాదు, మేము ఎన్నో సంవత్సరాలు దాని మీద ఫోకస్ పెట్టి లెన్స్ లేసి జూమ్ చేసినా సరే వాళ్ళు మాకు ఫాసిస్ట్ లాగా కనిపించలేదని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ చెప్పేసింది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీలో అప్పట్లో ఆ రోజుల్లో యువకులుగా ఉన్నప్పుడు చేరిన వాళ్ళు తర్వాత జ్ఞానోదయమయ్యి అందరూ బయటకు వచ్చేసి చక్కగా కృష్ణ రామ అంటూ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. అది సంగతి. ఈ వీడియో మీద మీరు కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే మీరు కూడా వాళ్ళని ప్రశ్నించండి. అవును, వాళ్ళెక్కడా మీరెక్కడా? వాళ్ళు అంటే మన RSS. మనందరం మన దేశం కోసం మన ధర్మం కోసం పనిచేద్దాము. అండ్ మీరు నాకు చేయాల్సింది చిన్న లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మళ్ళీ కలుద్దాము. అంతవరకు నేను సైతం దేశం కోసం. జై హింద్, జై భారత్.